आगे नहीं आएगा, आगे आगे आगे।
కడిగిన ముత్యంగా బయటికి వస్తాను నేను.
నమస్తే అందరికీ. ఈ మధ్యకాలంలో మనకు చాలా వినిపిస్తున్నటువంటి ఒక పదం కడిగిన ముత్యం. అసలు కడిగిన ముత్యం అంటే ఏంటి? ఆల్చిప్పలో ఉన్నంతసేపు ఆ ముత్యం చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ తర్వాత మకిలితో కూడుకొని వస్తుంది. అయితే దాంట్లోంచి బయటికి తీసిన తర్వాత ముత్యాన్ని కడిగిన తర్వాత అది తన ఏది వర్ణాన్ని, వెలుతుర్ని వెదజల్లుతూ ఉంది. కడిగిన ముత్యం అంటే మెరిసిపోతూ ఉంటుంది, మెరిసిపోయేటువంటి ముత్యం. ఈ మధ్యకాలంలో చాలామంది నేను కడిగిన ముత్యం లాగా బయటకు వస్తా అని చెప్తా ఉన్నారు. అసలు కడిగిన ముత్యం అంటే ఏంది, కడగని ముత్యం అంటే ఏంది ప్రజలకు తెలవాల్సిన అవసరం ఉంది. సో కడిగిన ముత్యం అంటే ఎట్లా ఉంటుందంటే ఏ పాపం చేయకుండా, తన వర్ణాన్ని కోల్పోకుండా ముత్యం మురికిలో పాడేసిన ముత్యానికి ఉండే విలువే ఉంటుంది. అయితే ఒళ్ళంతా మురికి పూసుకొని నేను కడిగిన ముత్యానని చెప్పుకుంటే విడ్డూరంగా ఉంటుంది అన్నట్టు. మనము అన్నమయ్య కీర్తనలోనో లేకపోతే ఎక్కడో మాట వింటాము, మూసిన ముత్యానికేలే మెరుపులు అనేటువంటి ఒక పాట ఉంటుంది. అంటే కడిగిన ముత్యానికే మెరుపులు ఉంటాయి. ఇప్పుడు కొంతమందిని కడగాలంటే ఈ భూమి మీద ఆ మురికిని కడిగే పాదరసం కానీ, జలాలు కానీ, ఇతరత్ర ఆయిల్లు కానీ లేవు. కాబట్టి మీకు చాలా పెద్ద పదం అవుతుంది కడిగిన ముత్యం అనేది. గౌరవ కల్వకుంట్ల కవిత గారు అలియాస్ దేవనపల్లి కవిత గారు.